ఎడ్ల పందాల్లోకి ఇప్పుడు మీ ఊర్లో ఎడ్ల పందాలు వేసేవాళ్ళ? ఎట్లా మీరు ఎడ్ల పందాల మీద ఇదా కలిగింది?
మా 60s నుంచి మా ఊళ్ళో గుమ్మడి పిచ్చి గారు, అంతకుముందు వీళ్ళు ఎప్పుడు దాదూరు కుటుంబరావు కానీ శంకర కుటుంబరావు ఎప్పుడు ఎద్దులు ఉండేవి.
ఆ, ఆ, ఆ,
ఎప్పుడు ఏదో ఒకటి ఒక జతన్నా లేకుండా ఎప్పుడు లేవు.
ఆ,
ఈ మధ్య లేవులేండి. అంతకుముందు చిన్నప్పటి నుంచి చూసి ఉండే దాంతో ఆసక్తి పెంచుకుని మనం కూడా ఎప్పుడన్నా ఎద్దులు మేపాలని అనుకునేవాడిని.
ఆ, ఆ, ఆ,
మా తాతగారికి బాగా ఇంట్రెస్ట్, అట్లాగే మా ఇంట్లో అందరికి కూడా దాదాపు మా ఊళ్ళో చాలా మందికి ఈ ఎడ్లు ఇంట్రెస్ట్.
ఆ, ఆ. ఎడ్లుండేవి. ఆ, ఆ, ఆ,
ఎడ్లు ఉండటం కాదు, పంది పెద్దలు పందెం ఉంటే ఊళ్ళో ఎద్దులు వెళ్తుంటే ఊళ్ళో సగ కుర్రాళ్ళు అందరూ చూడటానికి వెళ్ళటం, అట్లా రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళం.
ఆ,
తాతగారికి ఇంట్రెస్ట్, ఆయనతో ఈ దగ్గరలో పందాలు ఏమైనా ఉంటే ఆయన తీసుకుని వెళ్తూ ఉండేవాడిని.
ఆ,
అట్లా మనం కూడా పెట్టాలి, ఉంటే బాగుంటుందేమో అని కోరుకుండేది.
ఆ, అవును.
సాధ్యపడాలి కదా. 99లో నేను ఊళ్ళోకి వచ్చినట్టుకు మా దాలూరు కుటుంబరావు దగ్గర ఎడ్లు ఉండేవి, శంకర కుటుంబరావు దగ్గర ఎడ్లు ఉండేవి.
ఆ,
ఇక్కడే కూర్చునేవాళ్ళం, వాళ్ళు బేటాలో చూస్తూ ఉండేవాళ్ళం కదా.
ఆ,
బాగా చిన్నప్పుడు అయితే
ఆ, ఆ,
పిచ్చి గారికి ఉండేవి, గుమ్మడి పిచ్చి గారికి. వాళ్ళు బేట వేస్తుంటే రోడ్డు పక్కన నుంచి చూస్తూ ఉండేవాళ్ళం.
ఆ,
ఎప్పుడన్నా మనం ముట్టుకొని ఇస్తే బాగుండని అనుకుంటూ ఉండేవాళ్ళం.
ఆ,
అప్పుడు చిన్నపిల్లలం కదా, ఇక అవి పేరుకుపోయి అవకాశం వచ్చినప్పుడు కుటుంబరావు దగ్గర జత ఎద్దులు ఉండేవి.
ఆ, ఆ, ఆ,
ఒకటి కొంచెం చిన్నది, ఒకటి పెద్దది ఉండేవి.
ఆ,
దాని జతకి గోడవల సీన్ అని ఒక ఆయన ఎద్దు, నేను ఈ ఎద్దుని ఒకటి రెండు పందాలు కట్టారు.
ఆ,
తర్వాత శ్రీను అమ్ముకుందాం అనే ఉద్దేశంతో ఈయనేమో కొనే పరిస్థితి లేకపోతే సరే తీసుకుందాంలే అని అనుకుని కూడా ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు మాకు కొత్తగా నాన్నగారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా అనుకున్నా అంటే సరే తీసుకురామా ఉంటేలే అని గొడవల సీన్ దగ్గర మాదిరెడ్డిపల్లి గిత్తనే ఫస్ట్ తెచ్చాం 2004లో.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికాడి నుంచి ఇంకా ఒకటి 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 దీనికని దానికని అయితే నేను ఎప్పుడు మేము అప్రమత్తంగా ఎక్కువ జాతులేం కొనలా, ఉండెద్దులతోనే అట్లా ఎట్లా ఏదో ఒకటి చేస్తా ఎట్లా కొట్ట పందాలు నడుపుకుంటూ వచ్చాం.
ఆ. ఫస్ట్ టైం మీరు ఎప్పుడు పందెం వేశారు? ఫస్ట్ టైం మీరు ఫస్ట్ పందెం ఎక్కడ, ఏ ఊర్లో, ఎప్పుడు వేశారు, ఏ సైజులో?
నేను పందానికి మేము ఫస్ట్ పందెం నేను ఎప్పుడు రెగ్యులర్ కుటుంబరావు, చిన్న కుటుంబరావు అంటే శంకర కుటుంబరావు ఎద్దులమ్మటే తిరుగుతూ ఉండేవాళ్ళం రెగ్యులర్గా పందాలకు. ఆయన ఎటు వెళ్తే అటు వాళ్ళతో పాటు, వాళ్ళు ఎద్దులు వెళ్తే వాళ్ళతో పాటు తిరుగుతూ ఉండేవాళ్ళం. అట్లా పందాల్లో ఎంతో కొంత అవగాహన తెచ్చుకుని వ్యవస్థ మీద సరే ఆయన నేను కొనలేను కొందామంటే మీకు అట్లా ఎద్దుని తీసుకుని అట్లా ముందుకు వెళ్ళాం. తర్వాత ఆయన ఏదో కారణాల వలన ఆయన చేయలేనని విరమించుకుంటే ఇక అవన్నీ తప్పనిసరి పరిస్థితుల్లో భుజానికి వేసుకుని ఇంకా దాన్ని ముందుకు తీసుకెళ్ళాం. పర్లేదులేండి, ఏదో ఒక నడిచిపోయాం.
రెండు పందెం పెట్టారు, బెటర్ ప్రదర్శన అనుకున్నా అందంగా పోయింది.
అప్పుడు కూడా చిన్నదోళ్ళు అని చెప్పి నేనే ఆపాను. నా కోటేశ్వర బాబు ఏమో తిట్టాడు, ఆపలేదు పందెం అయ్యే వస్తాయి, పందెం అందరూ దోళ్ళు బాగుంటే ఎప్పుడోసారి కొడదామని స్లో చేసాము. సరే అయిపోయింది. సంక్రాంతికి తూముడూరులో అనౌన్స్ చేశారు, ఈ ఇక్కడ న్యూ కేటగిరీ పెట్టింది, వ్యవసాయ విభాగం అని పెట్టింది, అక్కడ కూడా అనౌన్స్ చేశారు. అప్పట్లో నాగేశ్వరరావు హవా బాగా నడిచింది. ఆయన జ్యోతి అది పందెం జరగాలంటే జరగడం, ఆపేయాలంటే ఆపేయటం, అంతే ఆయన ఇష్టంలాగా నడిచింది అప్పట్లో. అక్కడ పెట్టించారు. పెట్టిస్తే సరే మన ఏమో ఒకటేమో మరి 58 ఉండేది, ఒకటి 60 ఉండేది. ఆయన ఎద్దులు ఆయన ఆడావిడి అక్కడ చేస్తున్నాడు. 12 బార్లు ఎంత దూరని అక్కడ పందెంలో ఆయన స్టేజ్ మీద హడావిడి చేస్తున్నాడు. సర్లే అని మనం అప్పుడే ఫస్ట్ దిగటం, ఎవరో పెద్ద లెక్క పెట్టుకోలే. 15 బార్లు వేసి తిప్పాం, అండ్ 3 బార్లు తేడా వాళ్ళకి మాకు. మళ్ళీ అక్కడి నుంచి ఫస్ట్లోకి వచ్చినాక 3 సంవత్సరాల దాకా ఇక వాటిని ఈ కొట్ల నా జాతనే. మేము కూడా పిల్లలందరూ ఇంట్రెస్ట్గా బాగా కృషి కూడా అట్టాగే చేసాం. సరే అవి వెళ్తుంటే మనం చేసాం. అదే తుమ్మలూరులో మాకు గారపాటిది ఒకటి ఉండేది. గారపాటు దాన్ని గారపాడు పూర్ణగారిది ఒక గిత్తను కొన్నాం ఆయన దగ్గర. దాని జాతకి ఎన్టీఆర్ అని మన ఆత్కూరు రాజారావు గారు ఒక దూడ ఉంటే అది ఎద్దులను తీసేస్తే దాన్ని మాకు ఇచ్చారు. అది దాన్ని తీసుకొచ్చి ఆ రెండింటిని కలిపి అక్కడ సెకండ్ వచ్చాం. ఆ ఫస్ట్ ఒకటి జత, సెకండ్ 2 జతలు పెట్టుకెళ్తే 2 జతలు, ఒక జత ఫస్ట్ ఒక జత సెకండ్లో ఉన్నాం. తర్వాత ఆ జత కూడా షైన్ అయ్యి ఆ జత కూడా దాదాపు ఆ సంవత్సరంలో ఫస్ట్ కొట్టినాయి.
రెండు జతలో కొట్టేవాళ్ళం వెళ్తే అరౌండ్ అట్లా.
గెలిచిన పందాలు ఏమున్నాయి? ఫస్ట్ రాదు అనుకుని కూడా వచ్చిన పందాలు ఏమున్నాయి?
ఫస్ట్ రాదని లేదు, ఫస్ట్ రాదని ఎప్పుడు అనుకోలేదు ఆ జతల వరకు.
ఆ,
మిగతా వాటిల్లో మనం ఎట్లా కొట్టాలని కష్టపడి అని చాలా ఉన్నాయి. ముందు నుంచి కష్టపడతానే కష్టపడతానే వచ్చాం మేము. ఎప్పుడు ఫస్ట్ నుంచి పందాలు కొట్టుకుంటూ రాలా, సెకండ్లో ఉంటాం, సెకండ్లో ఉంటాం, నిదానంగా ఈ పందెంలో కొట్టాలి నాగేశ్వరరావుని ఇంకో పందెంలో కొట్టాలనుకుంటా అట్లాగే అట్లాగే అక్కడ గురజాల్లో 1, 2, 3 పందాల కాడే కొట్టాం.
ఆ, ఆ.
కానీ మేమే అంటే పిల్లలు అంత ప్రొఫెషనల్స్ ఎవరు లేరు, ఏదో అట్లాగే నడుపుకుంటూ వచ్చాం.
ఓకే. ఆ, ఓకే. మీరు ఇన్ని కోర్టుల్లో మీరు గెలుస్తామని ఊహించకుండా గెలిచిన పందెం ఏది? గెలిచిన కోర్టు పందెం ఏది? ఏ కేటగిరీ?
ఊహించకుండా గెలిచింది ఏముంది కానీ ఖచ్చితంగా గెలవాలని గెలిచినది వచ్చి మాకు సత్రశాలలో కేటగిరీనో సబ్ జూనియర్ కరెక్ట్గా గుర్తులేదు. మేము బ్యాంక్ చిన్న ఒంగోలు అయినవి 2 జతలు ఉన్నాయి. 2 జతల్లో మెరుగెద్దులను తీల్చి ఒక జత చేసి కట్టారు. తర్వాత రెండు జతల్లోనూ తరుగాటిని ఇంకో జత చేసి కట్టారు. మా ముందు ఉన్నాయి అవి.
ఉమ్.
మేము కూడా అన్నీ 13 బార్లు 14 బార్లు అటు తోలుతున్నాయి, మేము 15 ఎత్తే సరిపోతుందిలే అనుకుని అది పెద్ద ఇబ్బంది ఏం కాదనుకుంటా కూర్చున్నాం.
ఆహా.
2 తరగాటిని మన మస్తాన్ రావు బాబాయ్ తోలుతున్నాడు, బ్యాంక్ చిన్నగారి ఒంగోలు అని.
ఆ, ఆ,
రెండింటి తరగాటిని కట్టారు.
ఆ.
కడితే అనుకోకుండా ఈ రెండు ఒకదానికొకటి పోటీగా బాగా పనిచేసినాయి.
ఉమ్. ఉమ్.
పనిచేసి 19 బార్లు వేసి తిరిగినాయి. 20 నిమిషాల్లో 19 బార్లు వేసి తిరిగినాయి.
ఓ.
ఏం మేము ఇంటికాడ 20 నిమిషాలకి 20 బార్లు వేస్తాం బేటా బండకి.
ఆ, ఆ,
ఏంటి ఇంటికాడ బేటా తోలినట్టు తోలాలి అబ్బాయి అన్నాడు నాగేశ్వరరావు బాబాయ్.
ఆ,
తోలదాంలే నీకెందుకు, నువ్వు పగ్గాలు పుచ్చుకుని కూర్చో మేము చూసుకుంటా అని చెప్పి ఇదే ఆయన అబ్బాయి జాగ్రత్త అబ్బాయి జాగ్రత్త అబ్బాయి అంటున్నాడు.
ఆ, ఆ,
ఏం కాదు నీకెందుకు తోలుతాంలే అని. అది కూడా బండ 20 అడుగులు ఉంటుంది, కాకపోతే కోర్టు బాగా నడిచేది.
ఆ, ఆ.
మా ఇద్దరు పెళ్ళ పెళ్ళ నడిచేవి మా కూడా తోడు. ఇక బయలుదేరిన కాడి నుంచి
ఉమ్.
తోలుకుంటా మొదలెడితే అవి ఎక్కడా తప్పు చేయలే.
ఉమ్.
ఓవర్ స్పీడ్ 2 స్పీడ్ చేసి లేకపోతే కష్టం 19 బార్లు వేసి తిరగటం అనేది.
అవును, మాటలు 20 నిమిషాల్లో నిమిషానికి ఒకటి.
20 నిమిషాల్లో 19 వేసి తిరిగినాయి.
ఆ,
అన్నీ 13, 14లోనే ఉన్నాయి.
ఆ,
అవి రెండు వేసి తోలారు.
ఆ,
తోలితే బాగా జనం కూడా ఏం జరుగుతుందా అప్పుడు వరకు ఈ గెలుస్తున్నాయి మన సరే అనుకున్నారు.
ఆ, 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 ఆ,
కానీ తోలేసాం.
ఆ.
20 నిమిషాలకి 110 అడుగులు తగ్గినాయి 20వ బార్లో. మేము ఆ 20 కంప్లీట్ చేయాలని తోలాం.
అబ్బో.
ఇద్దరు అది చేయాల్సిందే, మనం తోలాల్సిందే అని తోలి కష్టపెట్టింది వాటిని.
ఆ,
అదొక పందెంలో కష్టపెట్టాం.
ఆ,
అట్లాగే మేము అది మన తాడిపత్రిలో మట్టి కోర్టులో పందెం పెట్టారు ఈ సబ్ జూనియర్లో ఉండగా.
ఆ,
ఆ కోర్టులో కూడా బాగా లోడ్ వచ్చింది.
ఉమ్,
అన్నీ 11-10 బార్లు ఎక్కినాయో ఏదో మొత్తానికి పెద్ద పెద్ద ఎద్దులన్నీ జతలో 2-3 జతలు విడదీసి కట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లోడ్లో ఏం చేయలేవులే అని మనం పెద్ద సైజు కదా అన్నట్టుగా 2-3 జతలు విడదీసి
ఉమ్, ఉమ్,
కట్టారు. బాగా దోలుకున్నాయి అనుకుంటున్నా, మా అక్కడికి 2 బార్లు పెంచుతోలేం ఆ కోర్టులో. ఆ టైట్లో కూడా 10-12 బార్లు పందెంలో కూడా 10 బార్ల లోపు ఉన్నాయి అన్నీ, మేము 12 వేసాం.
ఉమ్, ఉమ్. ఓకే.
అట్లా ఈ రెండు అట్టా కలిసినవి. మా పిల్లలు కూడా అందరూ ఒకసారి ఆటితో పాటు పనిచేశారు. ఎద్దులు అట్లా కలిసినాయి. మా టీం కూడా అప్పుడు అట్టా సెట్ అయ్యి ఉన్నాం.
నాన్న వాళ్ళు ఎద్దులు ఉన్నాయి, వ్యవసాయం చేశారు అంటే వాళ్ళకి చిన్నప్పుడు వాళ్ళు ఎద్దులు చూసిన ఎద్దులే కానీ ఎద్దు మీకు సంబంధించి కానీ దాని అవగాహన, వ్యవసాయం మీద అవగాహన కానీ దానికి తెలియదు. ఇప్పుడు కాస్త సంపాదించిన తర్వాత ఆ వారసత్వాన్ని కొనసాగించాలని వస్తా ఉన్నారు వాళ్ళు.
కొనసాగించటానికి డబ్బులు ఉన్నాయని వస్తే వ్యవస్థ నడవదు.
ఆ, ఆ,
నీకు కావాలనుకుంటే వ్యాపారాలతో పాటు 2-3 గంటలు 4 గంటలు టైం పెట్టి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అటు ఎమ్మటి తిరిగితే ఆ అవగాహన కల్పించుకుంటే కొనాలని అనిపించదు అసలు మామూలుగా.
ఉమ్, ఆ,
అప్పటికి కొనాలని అనిపించింది అనుకోండి, ఎద్దులు పెట్టాలని అప్పుడు అనిపించింది అనుకోండి, ఫుల్ టైము వాటితో ఉండగలిగితేనే ఎద్దులు కొనుక్కోవాలి.
ఆ, ఆ, ఆ.
అంతేగాని డబ్బులు ఉన్నాయని ఎద్దులు కొని ఎవడో ఒకరితో తోలితే వ్యవస్థ ఎక్కువ రోజులు నడవదు అని నా ఉద్దేశం. మంచి మనుషులు మంచి వాళ్ళు దొరికితే నడవచ్చు, అది తక్కువ ఉంది వ్యవస్థలో.